హలో అండి, welcome back to my channel అండి. ఈరోజు వీడియోలోని క్యారీ బ్యాగ్ కవర్స్ ఉంటాయి కదా, ఈ క్యారీ బ్యాగ్ కవర్స్ తో అందమైన డోర్ మ్యాట్ ఎలా రెడీ చేసుకోవాలో చూపించిపోతున్నానండి. ఈ వీడియో ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ డోర్ మ్యాట్ వచ్చేసి చాలా విధాలుగా ఉపయోగించుకోవచ్చు, చాలా ఈజీగా కూడా రెడీ చేసుకోవచ్చు. ఈ డోర్ మ్యాట్ వచ్చేసి డోర్ దగ్గర వేసుకోవచ్చు. తర్వాత మనం భోజనాలు కింద చేసినట్లయితే ఈ మ్యాట్ వచ్చేసి వేసుకుని దీని మీద కూర్చుని భోజనం చేయొచ్చు. లోపల వచ్చేసి దేవుడి గదిలో పూజా మందిరంలో ఇలా ఉపయోగించుకోవచ్చు. ఈ డోర్ మ్యాట్ వచ్చేసి ఇలా రెడీ చేసుకున్నవి రెండు మూడు రెడీ చేసుకున్నట్లయితే అన్ని విధాలుగా కూడా ఉపయోగపడతాయి ఈ డోర్ మ్యాట్లు. ఒక పైసా ఖర్చు లేకుండా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోండి. వీడియో చూసి వీడియో అందరికీ ఉపయోగపడుతుందండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా కవర్స్ తీసుకోవాలి. కవర్స్ నేను రెండు రకాలు తీసుకున్నాను, ఒక గ్రీను ఒక తెలుపు తీసుకున్నానండి. ఇవి కొద్దిగా మందపాటిగా ఉండేలా చూసుకోండి ఈ కవర్స్ వచ్చేసి. ఈ కవర్స్ తర్వాత పిల్లలు పరీక్షలు రాస్తారు కదా, అట్ట పెట్టి, అదే అండి పరీక్షలు రాసే అట్ట అండి, ప్యాడ్ అంటారు కదా దీన్ని. ఈ ప్యాడ్ వచ్చేసి ఒకటి తీసుకోవాలి, అంతేనండి. ఇప్పుడు వచ్చేసి కవర్స్ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఒకే సైజులో కట్ చేయాలి ఈ కవర్స్ అన్నీ కూడాని. చూడండి, ఇలా పీస్ పీసుల కింద కట్ చేసుకోవాలి. ఈ రెండు రకాలు కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి మొత్తం అన్నీ కూడా. చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ డోర్ మ్యాట్ వచ్చేసి, ఈ మ్యాట్ వచ్చేసి టేబుల్ మీద ఉపయోగించవచ్చు, భోజనాల టేబుల్ మీద అండి. మనం కాయగూరలు ఏమన్నా కోసేటప్పుడు కూడా ఉపయోగించుకోవచ్చు. తర్వాత దేవుడి మందిరంలోని మనం కూర్చుని పూజ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. డోర్ మ్యాట్ కింద ఉపయోగించవచ్చు. భోజనం చేసేటప్పుడు మనం కింద కూర్చున్నట్లయితే ఈ మ్యాట్ వేసుకుని మనం భోజనం చేయొచ్చు. చాలా విధాలుగా ఉపయోగించవచ్చు. ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపి ఇలా రెడీ చేసుకోవాలి. పెద్ద పీస్ కింద రెడీ చేసుకోవాలి. ఈ పీసులన్నీ కూడా రెడీ చేసుకుని ఇప్పుడు వచ్చేసి ఈ అట్ట తీసుకుని ఈ అట్టకి మనం గ్రీన్ కలర్ తీసుకున్నాను నేను ముందుగానే. ఈ గ్రీన్ కలర్ వచ్చేసి ఇలా పెట్టుకుని స్టార్టింగ్ దీనికి ఎయిర్ కిప్ ఉంటుంది కదా, ఎయిర్ కిప్ పెట్టేసుకున్నట్లయితే కదలకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఈ కవర్ అంతా కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూతా ఇలా చుట్టేసుకోవాలి. అసలు గ్యాప్ రాకుండా చుట్టుకోవాలండి ఈ కవర్ వచ్చేసి. చూడండి నేను ఎలా చుడుతున్నానో ఇదే విధంగా మొత్తం అంతా కూడా అట్టంతా వచ్చేంత వరకు కూడా మనకి ఎంత సైజు కావాలో మ్యాట్ అంత సైజు కూడా ఇలా చుట్టేసుకోవాలి మొత్తం అంతా కూడాని. రెండు వైపులకి రావాలండి చుట్టేటప్పుడు మనం. చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టుకోవాలి. నేను చెప్పడం వీలుగా లేకపోతే మీకు అర్థం కాకపోతే ఈ వీడియో చూసి కూడా మీరు ట్రై చేయవచ్చు.
ఎక్కడ క్లిక్ చేయకండి. అలా అయితే ఈ మ్యాట్ ఎలా రెడీ చేశానో మీకు క్లియర్గా అర్థమవుతుంది. చివరగా ఎయిర్ బ్యాండ్ కానీ ఎయిర్ కిప్ కానీ పెట్టేసుకుంటే అసలు ఊడదండి. తర్వాత ఇంకో కలర్ తీసుకున్నాను నేను, వైట్ కలరు. ఈ వైట్ కలర్ వచ్చేసి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ముడి వేసుకోవాలి. చూసారా, చాలా ఈజీగా ముడి వేసుకోవచ్చు. తర్వాత సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, సేఫ్టీ పిన్ని చివర ఇలా పెట్టేసుకుని ఈ పిన్ని సాయంతో ఒకటి ఆపోజిట్లో తీస్తే ఒకటి రివర్స్లో తీయాలండి. అలాగా ఈ మొత్తం కూడా గ్రీన్ కలరు కవరు చుట్టాం కదా, ఈ కవర్ అంతా కూడా ఇలా ఆపోజిట్ ఒకటి రివర్స్ ఒకటి ఇలా తీసేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, నేను ఎలాగైతే తీస్తున్నానో ఇదే విధంగా తీసుకున్నట్లయితే సరిపోద్దండి. ఫినిషింగ్ అయితే సూపర్ వస్తుంది. పూర్తిగా ఇదంతా అయిపోయిన తర్వాత స్టార్టింగ్ ఇలా మొదలు పెట్టాలి. మొదలుపెట్టి ఇప్పుడు చూడండి, మరలా ఇది వచ్చేసి ఈ చివరి నుంచి ఇలా రివర్స్ తీసుకుని ముందు మనం ఏ ఏ విధంగా అల్లుతా వచ్చామో అదేవిధంగా రివర్స్ ఒకటి ఆపోజిట్ ఒకటి అల్లుకుంటూ మరలా ఇలా రావాలి. పైనుంచి ఒకటి కింద నుంచి ఒకటి తప్పించుకుంటూ ఈ తెలుపు కలర్ కవరు ఇలా తీసుకుంటూ వచ్చేస్తే చాప అల్లినట్టు వచ్చేస్తుంది. ఇది వచ్చేసి చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఈ కవర్స్ మనం ఎన్నో విధాలుగా ఇంట్లోకి వస్తూనే ఉంటాయి కవర్స్. ఈ కవర్స్ అన్నీ పడేసే బదులు మనం ఇంట్లోకి కావాల్సిన వస్తువులన్నీ మనమే రెడీ చేసుకోవచ్చు, పైసా ఖర్చు లేకుండానే. అటువే తిప్పేసుకున్నాక మరలా ఇటు కూడా అంతేనండి, ఆపోజిట్లో ఒకటి రివర్స్లో ఒకటి తీసేసుకుంటూ ఇటు వచ్చేయాలి. ఇటు నుంచి మరలా అటు తిప్పేయాలి. ఇది వచ్చేసి నేను మరలా ఎలా కరిపించానో చూడండి. ఈ కవర్ వచ్చేసి అయిపోతే కవర్ వచ్చేసి మరలా ఈజీగా కరిపించేసుకోవచ్చు. ఈ కవరు మొత్తం అంతా కూడా ఇలా అల్లుకుంటూ వచ్చేయాలి. ఈ అట్టకి ఇటువైపు అటువైపు కూడా అల్లాలండి. ఈ అల్లిక ఒకవైపు చూడండి, రెండో వైపు మరలా చూపిస్తాను. అయిపోయిన తర్వాత కవర్ వచ్చేసి ఇలా మరలా ముడి వేసేసుకోవాలి. ముడి వేసుకుంటే సరిపోతుంది. మరలా సేఫ్టీ పిన్ పెట్టేసుకుని ఇలా అల్లుకుంటూ వచ్చేయాలి. చాలా సింపుల్ మెథడ్లో అయిపోతుందండి ఈ అల్లిక వచ్చేసి. చూడండి, ఇలా ఎన్నైనా సరే ఈజీగా రెడీ చేసుకోవచ్చు, ఇంట్లోకి ఎన్ని కావాల్సి వచ్చిందని ఈ కవర్స్తోని. ఈ మ్యాట్లు వచ్చేసి చాలా విధాలుగా ఉపయోగించుకోవచ్చు మనం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ఉన్న వేస్ట్గా పడేసే కవర్లే కదా మనకి అని అనుకోవద్దు, పడేయకండి అసలు అని. ఈ మ్యాట్ చూసిన తర్వాత ఈ ఒక్క కవరు కూడా పడేయరండి మీరు. ఇలా పూర్తిగా అల్లేసుకుని చివరి వచ్చేసి ఇంత గ్యాప్ ఉంచుకోవాలి. తర్వాత మరలా ఇంకోవైపు కూడా ఇదే విధంగా మనం ఈ అల్లిక అల్లుకోవాలి. ఇది వచ్చేసి మనం స్టార్టింగ్ ఎక్కడ మొదలు పెట్టామో రివర్స్లో కూడా అదే విధంగా మొదలు పెట్టాలి. మనం చివరగా ఎటువైపు ఎక్కువగా వదిలేసామో ఈ అల్లిక అల్లకుండా అటువైపే మనకి ఎక్కువ వదిలేసుకునేలాగా ఇటువైపు మొదలు పెట్టాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడి నుంచి మొదలు పెట్టాలండి. అటు ఎలాగా మనం రివర్సు రివర్స్లో ఆపోజిట్లో ఎలా తీసామో ఇవి కూడా అదే విధంగా మనం అల్లుకుంటూ రావాలి. ఇటువైపు కూడానే కవర్స్ అన్నీ కూడాని చూడండి, చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చండి. ఈజీ ప్రాసెస్లోని చిన్నపిల్లలు కూడా రెడీ చేసేయచ్చు. ఈ మ్యాట్ వచ్చేసి మొత్తం అంతా కూడా ఇలా ఫినిష్ చేసుకోవాలి. వీటివైపు కూడాని వేస్ట్గా పడేసే వస్తువులతో ఎన్నో చేశానండి నా ఛానల్లోని. మీకు యూజ్ అయితే ఒక్కసారి ట్రై చేయండి, వీడియోలు చెక్ చేసుకోండి ఒకసారి, మీకు అన్నీ ఉపయోగపడేయండి. పైసా ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మొత్తం అన్నీ కూడా ఇలా అల్లిక అయిపోయిన తర్వాత చివర మనకి గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ అంతా కూడా కట్ చేసుకోవాలి సిజర్తోని. చూడండి, ఇలా సిజర్తో కట్ చేసుకున్నట్లయితే మనకి మొత్తం అంతా కూడా ఫినిషింగ్ ఇలా వస్తుంది. ఈ అట్ట తీసేసేయాలి, అట్టతో పని లేదండి. ఇంకా చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో ఈ ఫినిషింగ్ వచ్చేసి. చూసారా, కవర్స్తో డోర్ మ్యాట్లని అసలు అనుకోవద్దు, చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ డోర్ మ్యాట్ వచ్చేసి మనకి గుమ్మం దగ్గరే కాదు, దేవుడి మందిరంలో మనం కూర్చోవడానికి, మనం బుక్ ఏదన్నా చదువుకునేటప్పుడు కూడా ఉపయోగపడతాయి. తర్వాత టేబుల్ మీద వేసుకోవచ్చు.
చాలా విధాలుగా ఉపయోగించవచ్చు ఈ మ్యాట్లు వచ్చేసి. చివరిగా ఇలా అడ్జస్ట్లు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనం ఇలా ముళ్ళు వేసేసుకోవాలి. ఇలా ముళ్ళు వేసినట్లయితే ఇంకా ఊడదండి. ఈ మ్యాట్ వచ్చేసి ఊడకుండా టిప్పుగా ఉంటుంది. అటువైపు ఇటువైపు కూడా ఇలా ముళ్ళు వేసేయాలి. తర్వాత ఒక్క ముడైతే జారిపోద్ది కదా, అందుకని రెండేసి ముళ్ళు వేసుకున్నట్లయితే టిప్పుగా ఉంటుంది. ఫైనల్గా మ్యాట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఎగస్ట్రా ఉన్న పీసులు కట్ చేసుకోవచ్చు, కట్ చేసుకోకపోయినా పర్లేదండి, అలా అయినా ఉంచేసుకోవచ్చు. చూసారా నా ఐడియా ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. తప్పకుండా అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి వీడియో. వేస్ట్ కవర్తో ఇలా ఎవరు ఇలా చేసి ఉండరు. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో ఈ మ్యాట్ వచ్చేసి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ మ్యాట్ వచ్చేసి. మరొక కొత్త వీడియోతో కలుసుకుందామండి. My channel first time చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ ఛానల్కి చేరుతుంది.